హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈ చెట్టు మీ అందరికీ పరిచయమే కదా. మన తోటలో ఉన్న సీతాఫల మొక్కలు నేనే గింజలు వేస్తే స్వయంగా మన తోటలోకి వచ్చేసాయి. ఇది లాస్ట్ టైం ఒక్కటే ఒక్క కాయ అయితే కాసింది. ఇలా పువ్వులు వచ్చేసి రాలిపోయినాయి. ఒక్క కాయ మాత్రం మనకు వచ్చేసింది. చాలా టేస్టీగా ఉంది. ఈసారి మంచిగా ఇగుర్లు వచ్చేసింది. ఇగుర్లు వచ్చేసి ఇలా అన్నిటికీ మొగ్గలు అయితే వచ్చేసినాయి. మంచిగా మొగ్గలు ఉన్నాయి. ఈ మొగ్గలు కూడా మనం తెంపుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. కాయలు కాకుండా ఈ మొగ్గల్ని కూడా మనం హార్వెస్ట్ చేసుకొని మామూలుగా ఇలా అన్ని పండ్లు తిన్నట్టుగానే కొరుక్కొని అయితే తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇవి మనకి కాయలుగా మారుతాయి. ఇలా చిన్న చిన్నగా మొగ్గలు వచ్చేసి, చిన్ని మొగ్గలు వచ్చేసి, ఈ చిన్ని మొగ్గలు ఇలా ఇలా పెద్దగా అయిపోయి, ఇలా పెద్దగా అయిపోయి, ఇలా పెద్దగా అయిపోయి ఇది ఒక కాయలాగా మారిపోతుంది. ఈ కాయలన్నీ ఆ కాయలు కొంచెం కొంచెంగా పెద్దగా అయిపోయి మనకి సీతాఫల పండు వచ్చేస్తుంది. కస్టర్డ్ యాపిల్ చాలా బాగుంటుంది. ఇటు సైడ్ రెండు చెట్లు ఆకులు అయితే అన్నీ దులిపేసుకొని ఫ్రెష్ ఆకులు వచ్చేసి ఫ్రెష్గా పువ్వులు వచ్చేసినాయి. ఆ పువ్వులు కూడా కొన్ని కొన్ని పువ్వులు వాడిపోతూ ఉన్నాయి. ఇగో కాయ గింజలు. ఈ చెట్టుకు మాత్రం ఈ చెట్టు ఇంకా ఆకులు ఇంకా రాలిపోలేదు, ఇట్నే ఉంది. పాత ఇప్పుడిప్పుడే రాలిపోతున్నాయి. దీనికి కాయలు వచ్చేసరికి టైం పడుతుంది. దీని అడుగు భాగాన ఇసుక నేల ఉండే, దీని కింది భాగాన ఒక స్తంభం వెళ్తే ఆ గుంటను నేను ఇసుకతో పూడిపిను. అందులో ఈ మొక్క వచ్చేసరికి దీనికి ఇలా అయిపోయినట్టుంది. దీనికి మాత్రం దీని కింది భాగంలో నేల ఉంటుంది. ఇది అన్నిట్లో ముందే ఉంటుంది, అందుకే దీనికి ముందు కాయలు వచ్చేసినాయి. దీని భాగంలో మాత్రం మనకి ఇసుక ఉంది కాబట్టి దీనికి తగినంత పోషకాలు లభించట్లేదేమో, అందుకే ఇది ఇలా ఉన్నట్టుంది ఫ్రెండ్స్. చూశారు కదా మన తోటలో ఉన్న సీతాఫల మొక్క, దాని యొక్క పువ్వులు, మొగ్గలు గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. చెట్టు నిండా పువ్వులు అయితే అవుపిస్తున్నాయి. మరి ఎన్ని కాయలు కాస్తాయో, మరి అందులో మన చేతికి ఎన్ని వస్తాయో మనం తినడానికి. Okay friends, bye.